ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది సరిగ్గా ఆహారం తినక చాలా రోజులు అయ్యింది. దాంతో అది ఆహారం కోసం అలమటిస్తూ అడవంతా తిరుగుతూ ఉంటే దానికి ఒక చోట ఒక జింకపిల్ల కనిపించింది.
ఆహా, జింకపిల్ల భలే లేతగా ఉంది. ఇంతకాలం ఆకలితో అలమటించినా మంచి మాంసం దొరికింది
అని ఆనందపడింది అది. వెంటనే వెనుక నుంచి వెళ్లి వేగంగా జింక మీదకి దూకింది. అయితే ఆ జింకపిల్ల చాలా తెలివైనది. ఎలాగైనా సరే ఆ తోడేలు బారి నుండి బయటపడాలి అనుకుంది. వేగంగా ఒక ఆలోచన చేసింది. వెంటనే అది బాధతో మూలగసాగింది. జింకపిల్లను తినబోయిన తోడేలు అది బాధతో విలవిల్లాడుతుంటే చూసి ఆగిపోయింది.
ఏమైంది? ఎందుకలా గిలగిలా కొట్టుకుంటున్నావు
అని అడిగింది అనుమానంగా.
ఇందాకే పాము కరిచింది, ఒంటి నిండా విషం పాకుతుంది. ఈ బాధ భరించలేను, వెంటనే చంపు.
అంది అది మెలికలు తిరుగుతూ. దాంతో తోడేలు అదిరిపడింది.
ఈ జింకపిల్లను తింటే విషం నా శరీరంలో కూడా పోయి నేను కూడా చచ్చిపోతాను
అని భయపడింది.
అమ్మో, పస్తులున్నా పర్వాలేదు కానీ ఇది నాకు వద్దే వద్దు.
వెంటనే జింకపిల్లను వదిలేసి పారిపోయిందా తోడేలు.